సార్ జై భీమ్ సార్.
జై భీమ్, జై Bhim.
Congratulation sir.
Thank you, thank you very much.
పేదల పెన్నిది మీరు ఒక వారసత్వం అంటే రోడ్ల మీద వండే ఫుట్పాత్ల మీద వండేటువంటి ప్రజలకు గుడిసె లేపించి ఒక చరిత్ర సృష్టించి పార్లమెంటేరియన్గా భారతదేశ చరిత్రలోనే ఒక సీనియర్ పార్లమెంటేరియన్గా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించినటువంటి గుడిసెల వెంకటస్వామి గారి తనయునిగా మీరు ఈరోజు మళ్ళీ చాలా ఏళ్ళ తర్వాత పేదలు ఎటు పోవాలి, ఎవరిని కలవాలి, ఏ బ్రాహ్మణ మంత్రిని కలవాలి, ఎవరిని కలవాలి అర్థం కాని పరిస్థితిలో మీరు ఒక నిజంగా పేదల పెన్నిలే వచ్చారని చెప్పి చాలామంది మేము మీడియాలో ఉంటాము, మాకు వచ్చిండు మాకు చాలు అని చెప్పి ఎంతో ఆనందపడతా ఉన్నారు. మీరు అనేక చోట్ల అంటే కొన్ని సమస్యల మీద మీరు వన్ ఇయర్ నుంచి మీరు అంత సమస్యల ప్రజల మీద తిరిగారు సార్, మీరు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు
ఇది ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతున్నాను.
సార్?
మా నాన్నగారు కూడా మంత్రిగా ఉన్నప్పుడు వారు ఎప్పుడు కూడా పేద ప్రజలకు వారి వినడము, వారికి ఒక సంతృప్తి కల్ కల్పించడము, అది కాకా వెంకటస్వామి గారు ఎప్పుడు కూడా చేసేది.
సార్
సో వారికి ఒక అవకాశం వచ్చింది ఇప్పుడు నాకు మళ్ళీ ఒకసారి ప్రజలకు సేవ చేయడానికి. పేద ప్రజలను ఎప్పుడు కూడా ఆదుకొని వారి సమస్యలు కనుక్కొని వారికి ఎట్లా హెల్ప్ చేయాలనో అట్లా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
మేము అంటే మీ ఫాలోవర్గా మేము చూస్తున్నాం సార్, మీ యాక్టివ్నెస్, మీరు ఎంత కష్టపడే తత్వం చాలా చూసినాం. మీరు ఈ ఏజ్లో ఎంత మార్నింగ్ లేస్తారు, ఎట్లా కష్టపడతారు, ఎంత జాగ్రత్త చేస్తారో మాకు తెలుసు. మీ మీద నమ్మకం ఉంది. మీరు ఢిల్లీకి వెళ్ళారు, మల్లికార్జున ఖర్గే గారిని కలుసుకున్నారు, సోనియా గాంధీ కలుసుకున్నారు, రాహుల్ గాంధీని కలుసుకున్నారు. ఏం చెప్పారు మీకు? ఎలాంటి కార్యక్రమాలు
అంటే ఖర్గే గారితో కలిసినప్పుడు వారు స్పష్టంగా ఒకటే మాట చెప్పారు, పార్టీని స్ట్రాంగ్ చేయాలి, పార్టీని బలోపేతం చేయాలి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మనమందరం కలిసి పనిచేస్తే బాగుంటుందని చెప్పి వారు సూచన ఇవ్వడం జరిగింది.
సార్?
దాని ప్రకారంగానే అందరూ కూడా కలిసినప్పుడే ఒక స్ట్రెంత్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ.
అవును సార్,
సో అందరూ కలిసి పనిచేస్తేనే బాగుంటుందని చెప్పి నాకు కూడా ఎప్పుడు కూడా అదే ఆలోచన. సో ఈ ఈ టైంలో ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ద్వారా ఇన్ని అంశాలు, గ్యారంటీలు ఇవన్నీ కూడా సక్రమంగా ఇంప్లిమెంట్ చేసేది అవసరం ఉంది.
అవును సార్.
సో అందరితో కలుపుకొని ఈ అంశం ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారు ఈ గ్యారంటీలో ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి వారు ఆలోచిస్తున్నారు. అందరం కూడా సహకరించి ఆ గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసి కాంగ్రెస్ పార్టీని బలంగా చేస్తారు.
లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ సార్. మీరు ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సైనికుల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఒక స్ట్రాంగెస్ట్ పిల్లర్ పార్టీకి దొరికింది, కాంగ్రెస్ పార్టీకి దొరికింది. ఆయన చాలా డౌన్ టు ఎర్త్ లీడరు. పేద ప్రజలకు ఖచ్చితంగా vivek venkataswamy గారి సారథ్యంలో రాష్ట్రంలో అనేక మేలు జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఇక ఒక డోక లేదనేటువంటి వాయిస్ కూడా వినబడతా ఉంది. మీరు అసలు యాక్చువల్గా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారితో ఎట్లా కలిసి పనిచేయబోతా ఉన్నారు?
అంటే ముఖ్యమంత్రి గారికి ఒక విజన్ ఉన్నది, ఎట్లా ఈ దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకంటే ఆ అప్పుల రాష్ట్రం చేసాడు కేసీఆర్. ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మనము మన గ్యారంటీలు ఎట్లా అమలు చేస్తూ మనం ప్రజల విశ్వాసం ఎట్లా మనం గెలుపుకోవాలని చెప్పి వారు ఒక తపనతో పనిచేస్తున్నారు. సో డెఫినెట్లీ మేమందరం కూడా వారికి సహకరించి ప్రజల మేలు మొదలు ఆలోచించి ప్రజలతో ఉండి ప్రజల సేవలు చేద్దామని చెప్పి అందరం కూడా కంకణం కట్టుకొని జరిగింది.
Thank you sir. మీరు చాలా అలసిపోయారు, వచ్చిన తర్వాత నేను చూస్తే అర్థమవుతుంది. కాబట్టి మీకు పోటీ పోలి వచ్చిన తర్వాత ప్రజలకు మీరు ఏ విధంగా సేవ చేస్తారు అనేది మాకు అర్థమైంది, మాకు తెలుసు కూడా, ఎందుకంటే మేము ఫాలో అవుతా ఉన్నాం. మీరు ఖచ్చితంగా ఇప్పుడు బడుగు బలహీన వర్గాలకు తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో సార్కు పెద్ద ఎత్తున ఫాలో అవుతుంది. వాళ్ళు ధైర్యంగా వచ్చి సర్ది కట్టుకొని వచ్చి సారథానికి వచ్చి పని చేసుకోపోతారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పగలరన్నటువంటి నమ్మకం వచ్చింది. ప్రజలందరూ గుండె ధైర్యంతో ఉన్నారు. vivek venkataswamy గారి యొక్క ఎట్లుంటుందంటే అంత అలసిపోయినా సరే కొన్ని గంటల తరబడి ప్రజలకు మేలు చేసేటువంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి ఒక పిల్లర్గా తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడతారన్నటువంటి భావనతోని కాంగ్రెస్ పార్టీ ఆనందంలో ఉంది, బడుగు బలహీన వర్గాల ఆనందంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ దేశంలో ఖచ్చితంగా పటిష్టం కావడంలో తెలంగాణ పాత్ర ముఖ్యం, తెలంగాణ రాష్ట్రం ముఖ్య పాత్ర వహిస్తుందని మేమందరం భావిస్తున్నాం. Thank you sir, all the best. ఖచ్చితంగా మీరు మీరు సేవ చేస్తారని నమ్మకం మాకు ఉంది. Thank you so much sir.